ఈరోజు మా తండ్రి గారు కీర్తిశేషులు ఉప్పులేటి ప్రసాదరావు గారి యొక్క శత జయంతి ఉత్సవాలు బండారుగూడెంలో, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా బండారుగూడెం స్వగ్రామంలో ఇక్కడ జరుపుకుంటున్నాం. ఇక్కడ చాలా మంది నాయకులు, మరి గ్రామస్తులు, మరి బంధుమిత్రులు అందరూ కూడా, ప్రముఖమైనటువంటి దళిత నాయకులు, రాజకీయ నాయకులు అందరూ కూడా ఈ సమావేశానికి విచ్చేశారు. సో ఈ సమావేశంలో మా తండ్రి గారైన ఉప్పులేటి ప్రసాదరావు గారి యొక్క జీవిత విశేషాలను గురించి చర్చించారు. ఆయన ఒక కార్మిక నాయకుడుగా, మరి కర్షక ధీరుడుగా, ఉపాధ్యాయ నేతగా, రాజకీయవేత్తగా, మరి ఈ గ్రామ సర్పంచ్గా, మరి అలాగే గన్నవరం నియోజకవర్గం జనరల్ సీట్లో పోటీ చేసినటువంటి దళిత నాయకుడుగా, అసెంబ్లీకి పోటీ చేసినటువంటి నాయకుడుగా, మరి కృష్ణా జిల్లా కాంగ్రెస్ ఐ ఉపాధ్యక్షుడుగా, అలాగే టీచర్స్ ఫెడరేషన్ సెక్రటరీగా పనిచేసినటువంటి గొప్ప నాయకుడుగా ఆయన యొక్క జీవిత విశేషాల గురించి మరి చర్చించడం జరిగింది. ఇవాళకు వంద సంవత్సరాలు పూర్తయినాయి మా నాన్నగారు ఈ లోకంలోకి వచ్చి. ఆయన చనిపోయి తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చనిపోయారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన జన్మదినాన్ని, వర్ధంతిని ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటా ఉన్నాం. ఆయన స్వగ్రామంలో ఇక్కడ మా తండ్రి గారు నిలువెత్తు విగ్రహం, అలాగే తల్లిగారి పుష్పరాగం గారి నిలువెత్తు విగ్రహం రెండు కలిపి ఇక్కడ నిర్మించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తున్నాం, ఇక్కడ చేస్తున్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఉంది కాబట్టి శత జయంతి ఉత్సవానికి మరి గ్రామస్తులందరికీ కూడా మరి సందర్భంలాగా భోజన ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే కొన్ని గిఫ్ట్లు కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇది ఆయన యొక్క చేసిన సేవలను జ్ఞాపకం చేసుకోవడానికి మేమంతా ఇక్కడ కూడుకున్నాం. ఆయన చేసిన త్యాగం, ఆయన చేసిన సేవ, ఆయన చేసినటువంటి సమాజానికి ఉపయోగపడేటువంటి మరి కార్యక్రమాలు ఏవైనా కానీ మాకు స్ఫూర్తినిస్తాయి. అదే స్ఫూర్తితో మేమంతా కూడా అంబేద్కర్ భావజాలంతో మేమంతా కూడా అన్నదమ్ములు ఆరుగురు, మరి చెల్లెళ్ళు ఇద్దరు, మొత్తం ఎనమడుగురు సంతానం. అందులో ఒక ఆయన చనిపోయారు, విప్లవ ప్రసాద్ గారు. మరి ఆంధ్ర యూనివర్సిటీ రెక్టర్గా చేశారు ఆయన. అలాగే మా పెద్ద బ్రదరు నేతాజీ గారు మరి స్టేట్ ఎన్జిఓ అసోసియేషన్ మరి ప్రెసిడెంట్గా కూడా కొంతకాలం పనిచేశారు. మరి అలాగే మా యొక్క తమ్ముడు డాక్టర్ తారక ప్రసాద్ షెడ్యూల్డ్ క్యాస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్కి మరి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. మరి నేను ఇప్పుడు ఐఆర్ఎస్ ఆఫీసర్గా కమిషనర్ ఆఫ్ ఇన్కమ్ ట్యాక్స్గా రిటైర్ అయి ఉన్నాను. మరి మేమంతా కూడా బాగా చదువుకున్నాం. మా చెల్లెళ్ళు కూడా జాబ్ చేస్తున్నారు, మరి టీచర్స్గా చేస్తున్నారు. మా బావమరిది ఈసీఐఎల్లో ఇంజనీర్గా చేసి రిటైర్ అయ్యారు. అలాగే ఇంకో బావమరిది డైరీ డెవలప్మెంట్లో చేసి మరి కాలం చేశారు. కాబట్టి ఇక్కడ అంతా కూడా వచ్చాము. ఇక్కడ చాలా ఘనంగా ఈ యొక్క శత జయంతి ఉత్సవాలని జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ముఖ్యంగా వినయ్ కుమార్ గారికి, కరువు వినయ్ కుమార్ గారికి, అలాగే మేళం భాగ్యరావు గారికి, అలాగే వరప్రసాద్ గారికి, మరి అలాగే వచ్చినటువంటి ఇతర నాయకులు కృష్ణ గారు, కోటేశ్వరరావు గారు, మరి మరి రామకృష్ణ గారు, వీళ్ళందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, సర్పంచ్ గారికి కూడా గ్రామ సర్పంచ్ వచ్చి ఇక్కడ సభాధ్యక్షత వహించినందుకు నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా తండ్రి గారు అనేక భూ పోరాటాల్లో అనేక మందికి భూమికి పట్టాలు వచ్చేటట్లుగా చేశారు. నిరుపేదలకు పక్షాన నిలబడ్డారు. రైతు ఉద్యమాలు, భూ పోరాటాలు, మరి అలాగే టీచర్లు ఉద్యమాలు అన్నింటిలో కూడా బాగా చేశారు. ఈ గ్రామానికి ఆయన అత్యున్నతమైన సేవలు చేశారు. ఈ గ్రామ రోడ్డు లేని లేకుండా ముళ్ళ చెట్ల మధ్యలో నడిచేయాల్సిన పరిస్థితి ఉండేది. దానికి ఈయన స్థల సేకరణ చేసి అనేక ఇబ్బందులు పడి నిందలు మోసి ఎలాగోలా భూసేకరణ చేశారు. భూసేకరణ చేసి మరి శ్రమదానంతో ఈ రోడ్డు నిర్మించడం జరిగింది. ముందు గ్రావెల్ రోడ్డు వేసుకున్నాం, ఆ తర్వాత తర్వాత ఇది తార్ రోడ్డుగా, మంచి రోడ్డుగా మరి మార్చడం జరిగింది. దీనికైతే నిర్మాణానికి ప్రప్రథమంగా పునాది వేసింది మా నాన్నగారు ఉప్పులేటి ప్రసాదరావు గారు తీర్చేషులు. అలాగే బావులు తవ్వించారు ఈ ఊర్లో. మరి నీటి సౌకర్యం లేకుండా, నీటి కొరత లేకుండా చేశారు. ఈ గ్రామానికి కరెంట్ రావాలనే ఉద్దేశంతో కరెంటు సౌకర్యానికి ప్రపోజల్స్ పెట్టి సమితి ప్రెసిడెంట్ సిఎల్ రాయుడు గారి ద్వారా మరి దాన్ని కూడా శాంక్షన్ చేయించుకుని ఇక్కడ మరి కరెంట్ వచ్చేటట్లుగా చేసే చేయడం జరిగింది. తర్వాత వచ్చిన గవర్నమెంట్లు తారు రోడ్లుగా మార్చారు. ఇప్పుడు పంపు సౌకర్యాలు వచ్చినాయి. కాబట్టి ఇదివరకు చాలా కష్టాలు పడేవాళ్ళు. కాబట్టి అలాంటి కష్టాల్లో ఈయన మరి గ్రామానికి చేసిన సేవ మరి మరువలేంది. మరి అందుకని ఈ గ్రామానికి ఉన్నటువంటి రోడ్డుకి ఉప్పులేటి ప్రసాదరావు గారి రోడ్డుగా మరి నామకరణం చేయాలనేటువంటిది ఒక డిమాండ్ ప్రజలు కోరుతున్నారు. దాన్ని సర్పంచ్ గారు కూడా చేస్తానని చెప్పి అన్నారు. కాబట్టి దీన్ని ఉన్నతాధికారులు కూడా పరిశీలన చేసి ఈ గ్రామానికి యొక్క రోడ్డుకి ఉప్పులేటి ప్రసాదరావు గారి రోడ్డుగా మరి నామకరణం చేయాలనేటువంటి మేము మరి కోరుతున్నాం. మరి అదేవిధంగా మా సోదరులు అందరం కూడా కలిసికట్టుగా చేశాం. మరి నేనైతే ఇక్కడ సిఎస్ఐ చర్చి నిర్మాణం నా సొంతగా ఖర్చులతో లక్షలాది రూపాయలు వెచ్చించి నేను ఒక్కడిని కట్టాను. మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని మరి నేనే నిర్మించాను. మరి దాని వెనుక ఉన్నటువంటి బస్ షెల్టర్ని మా చనిపోయిన బ్రదరు విప్లవ ప్రసాద్ గారు బస్ షెల్టర్ నిర్మించారు. మరి మా తల్లిదండ్రుల విగ్రహాలను మేమంతా కూడా వేసుకున్నాం, వేసుకుని చేసుకున్నాం. అలాగే మరి కాంపౌండ్ వాల్ నిర్మాణం కూడా చేశాం. మరి అంతేకాకుండా అంతేకాకుండా పంచాయతీ ఆఫీస్ నిర్మాణంలో నేతాజీ గారు మరి అక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ గారి ఫండ్స్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పంచాయతీ ఆఫీస్ నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి అనేక కార్యక్రమాలు ఈ గ్రామంలో సేవా కార్యక్రమాలు చేశాం. కాబట్టి ఈ గ్రామంలోని శత జయంతి ఉత్సవాలు నిర్వహించాలనే ఉద్దేశంతో మరి వ్యయ ప్రయాసాలు కూర్చి ఇక్కడ చేశాం. కాబట్టి ఇది విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్.